ఢిల్లీ సుల్తాన్ల కాలంలో కూడా గ్రామ స్థాయిలో పంచాయతీలు ఉండేవి. ఆ గ్రామ స్థాయిలో ఢిల్లీ సుల్తాన్ల కాలంలో ఉన్న పంచాయతీలు అనేవి భూమిని కొలిచి దాని ఆధారంగా శిస్తు విధించే విధానం అనేది మనం చూడవచ్చు. భూమిని కొలిచి దాని ఆధారంగా శిస్తు విధించే విధానాన్ని ప్రవేశపెట్టిన రాజు షేర్షా. షేర్షా అనే రాజు ఏ వంశానికి చెందిన రాజు? ఈయన సూర్ వంశానికి చెందిన చక్రవర్తి. ఈయన భూమిని కొలిచి శిస్తు ప్రవేశపెట్టే విధానాన్ని ప్రవేశపెట్టారు. షేర్షా కాలంలో గ్రామ స్థాయిలో స్థానిక సంస్థలు అనేవి పనిచేసేవి. అలాగే మొఘలుల కాలంలో పంచాయతీ స్థానిక పాలనకు సంబంధించిన అన్ని నిర్ణయాలు తీసుకోవడం కూడా మనం చూడవచ్చు. మొఘలుల కాలంలో పట్టణ పరిపాలన అనేది నిర్వహించడానికి ఒక అధికారిని నియమించారు. పట్టణాలు అంటే ఫర్ ఎగ్జాంపుల్ మున్సిపాలిటీస్ ఇలాంటి వాటిని మనం పరిపాలన నిర్వహించుకోవడం కోసం మొఘలుల పరిపాలనా కాలంలో నియమించబడిన అధికారి పేరు కొత్వాల్. కొత్వాల్ అనే అధికారిని పట్టణ పరిపాలన నిర్వహించడం కోసం మొఘలుల కాలంలో నియమించుకోవడం జరిగింది. కొత్వాల్కి సహకారంగా మున్సబ్ అనే అధికారి కూడా ఉండేవాడు. ఈ మున్సబ్ అనే అధికారి ఆధారంగానే మనం తర్వాత మున్సబ్దారీ విధానం అనేది కూడా చూసాం మనం. కొత్వాల్ మరియు మున్సబ్ వీరు ఏం చేసేవారంటే పట్టణ ప్రాంతాలలో స్థానిక స్వపరిపాలన నిర్వహించడానికి మొఘలుల కాలంలో ఏర్పాటు చేయబడిన ప్రధానమైన అధికారులకు మనం చూడవచ్చు. ఈ విధంగా చోళుల కాలంలో ఎలా జరిగింది, మొఘలుల కాలంలో ఎలా జరిగింది, లేకపోతే ఋగ్వేద కాలంలో ఎలా జరిగింది, ఇలాంటి అంశాలను చూసినప్పుడు భారతదేశ చరిత్రలో బ్రిటిష్ వారు రాకముందే స్థానిక స్వపరిపాలనకు సంబంధించిన అనేక అంశాలు అయితే ఉన్నాయి అనే విషయాన్ని మనం ప్రధానంగా చూడవచ్చు. ఈ స్థానిక స్వపరిపాలన గురించి ముఖ్యంగా ఇందులో మనం గుర్తించవచ్చు అనమాట.